దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారములు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మిత్రులారా, హ్యాపీ సండే. ఈరోజు పరిశుద్ధ దినం, ప్రభుదినం, విశ్రాంతి దినమందు మొట్టమొదటిగా ప్రభు యేసుక్రీస్తుకి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరు కూడా నేను మాట్లాడేటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాల్లో రెండే రెండు విషయాలు చెబుతున్నానండి. ఈ దేశానికి శాంతి కావాలి, ఐక్యత రావాలి అంటే రెండే రెండు విషయాలు ఉండే. క్రైస్తవుల్లో దళిత క్రైస్తవులు అంటే మాలామాదిగా 59 కులాల క్రైస్తవులు, వీళ్ళందరూ కూడా ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముకున్నారో, ఎవరైతే బాప్తిజం తీసుకున్నారో ఆ రాజ్యాంగానికి, ఆ చట్టానికి లోబడి ప్రతి ఒక్కరు కూడా బిసిసి సర్టిఫికేట్ తీసుకుంటే, అదే ప్రకారంగా చర్చికి వస్తున్నటువంటి కాపు, కమ్మ, రెడ్డి, ఎలమ ఈ కన్వర్ట్ అయినటువంటి ఆధిపత్య కులాలు, బీసీలు అందరూ కూడా ఇండియన్ క్రిస్టియన్లుగా తీసుకుంటే ఈ దేశానికి గొప్ప శాంతి, సమాధానం వస్తుంది. ఈ భారతదేశం స్వచ్ఛ భారత్ అవుద్ది, స్వర్ణ భారత్ అవుద్ది, స్వర్గ భారత్ అవుద్ది. అందుట్లో ఏ సందేహం లేదు. 100కి 200% జరగకపోతే అడగండి. యేసు ప్రభు వారు కూడా చెప్పారు, నా శాంతినే మీకు అనుగ్రహించి వెళుతున్నాను, లోకం ఇచ్చినటువంటి శాంతి కాదు అని. దేవుని శాంతి మనకు రావాలి అని అంటే ఖచ్చితంగా ఈ భారతదేశంలో ముందు మారవలసింది, సంస్కరించుకోవాల్సింది, దిద్దుబాటు చేసుకోవాల్సింది క్రైస్తవులు, హైందవులు కాదు, ముస్లింలు కాదు, సిక్కులు కాదు, జైనులు కాదు, అంబేద్కరిస్టులు కాదు, మానవతావాదులు కాదు, గాంధీవాదులు కాదు, నాస్తికులు కానే కాదు. సంస్కరించుకోవాల్సింది క్రైస్తవులే, క్రైస్తవులే, క్రైస్తవులే. ఈరోజు భారతదేశంలో 150 కోట్ల మంది జనాల్లో 30 కోట్ల మంది దళితులు ఉన్నారు. కన్వర్ట్ అయినటువంటి క్రైస్తవులు గవర్నమెంట్ లెక్కల్లో చూస్తే ఎవరూ లేరు, ఎవరూ లేరు. కన్వర్ట్ అయిన క్రైస్తవుల్లో ఎవరు కూడా గవర్నమెంట్ లెక్కల్లో హిందువులుగానే కొనసాగుతున్నారు. ఈ దళిత సామాజిక వర్గం చెందినటువంటి మాలామాదిగులు 59 కులాలందరూ కూడా 30 కోట్ల మందిలో సుమారుగా 25 కోట్ల మంది పైబడి హిందువులుగానే కొనసాగుతున్నారు.
ఒక్క 5% మాత్రమే క్రైస్తవుల యొక్క జనాభాలో వచ్చింది. కానీ వాళ్ళు కూడా జనాభా లెక్కల్లో మరి ఏమి డబుల్ గేమ్ ఆడుతున్నారో తెలియట్లేదు. 1% ఉన్నట్లుగా రికార్డులు చూపిస్తూ ఉన్నాయి. కేసీఆర్ కానివ్వండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ప్రజెంట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మీరు అడిగితే మీ జనాభా ఎంత, మీకు ఎందుకు మేము వాగ్దానాలు చేయాలి, మీకు వాగ్దానం చేస్తే మీ జనాభా ఎంత, మీరున్నది 2%, మాకు హిందువులు ముఖ్యం అంటూ వాళ్ళు మోమాట లేకుండా చెబుతున్నారు. ఒక పర్యాయం కేసీఆర్ని అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు కలిసి వాళ్ళ యొక్క డిమాండ్లు అడిగారు. వీళ్ళు ఏం అడుగుతారు అనుకుంటున్నారు? క్రైస్తవులు డిమాండ్లు ఏంటనుకుంటున్నారు? మాకు శ్మశాన స్థలాలు కావాలి, శ్మశానానికి ముందు అర్జెంటుగా మాకు కావాలి. రెండోది మాకు ఫారెన్ డబ్బు కావాలి, మా చర్చిలు నిర్మాణం చేసుకుంటానికి క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ నుంచి నిధులు కావాలి, మాకు పాస్టర్లకి గౌరవేతనం కావాలి, మా చర్చీలకి current bill, municipal water tax exemption ఉండాలి, కట్టం, ఆదాయం లెక్క చెప్పం, హిందూ గుళ్ళు, హిందూ దేవాలయాలు వాటికి ఒక ప్రత్యేకమైనటువంటి దేవాదాయ శాఖ ఉంది, అట్లా మాకు కూడా ఒక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయండి, మాకు కూడా గుళ్ళకి కడప కానివ్వండి, సిఎస్ఐ రోమన్ క్యాథలిక్ సంఘానికి విరాళాలు, డబ్బు, కానుకలు చాలా ఉంది. కాబట్టి మాకు కూడా క్రైస్తవ మంత్రిత్వ శాఖ ఒకటి ఏర్పాటు చేసి దేవాదాయ శాఖ లాగా దీన్ని కూడా సపరేట్గా ఏర్పాటు చేస్తే, వక్ఫ్ బోర్డు లాగానే మాకు కూడా ఏర్పాటు చేస్తే ప్రజలకి ప్రయోజనార్థంగా ఉపయోగించవచ్చు అనే మాట ఏ ఒక్క పాస్టర్లోంచి రాకపోవటం వల్ల ఈరోజు దళిత హైందవులు రిజర్వేషన్లో కోల్పోయినటువంటి దళిత హైందవులు వాళ్ళకి చదువుకున్న జనాభా ఎక్కువైపోయారు, 30 కోట్ల మంది ఉన్నారు.
యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు 25 కోట్ల మంది ఉన్నారు. మేము పక్కాగా హైందవులుగా హైందవ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్న మాకు ఒరిజినల్ హైందవులకి రిజర్వేషన్ ఫలాలు అందట్లేదు. కాబట్టి ఈ దళిత క్రైస్తవులందరూ కూడా బీసీసీ సర్టిఫికేట్ తీసుకుంటే అప్పుడు మాకు న్యాయం జరుగుద్ది అని చెప్పి దళితుల్లో మాలా మాదిగలు ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా బీజేపీలో ఉన్నారు, కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. దళిత హిందువులు అందరూ కూడా బీజేపీలో, జనసేనలో, టీడీపీలో ఉన్నారు, వైసీపీలో లేనే లేరు. వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా డూప్లికేట్ క్రైస్తవులు, నకిలీ క్రైస్తవులు, అబద్ధ క్రైస్తవులు, దళిత హిందువులు మోసం చేస్తున్నటువంటి క్రైస్తవులు, రికార్డుల్లో హిందువులుగా కొనసాగుతున్న క్రైస్తవులు, వీళ్ళందరూ చర్చికి వస్తున్నటువంటి నకిలీ క్రైస్తవులు. అక్కడ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మోసం చేస్తున్నారు, దళిత హిందువులు మోసం చేస్తున్నారు, చర్చికి వచ్చి ప్రభుని యేసుక్రీస్తుని మోసం చేస్తున్నారు. ఈ టోటల్గా ఈ నకిలీ క్రైస్తవులు, కన్వర్ట్ అయినటువంటి నకిలీ క్రైస్తవుల వల్ల ఈరోజు భారతదేశంలో అగ్రవర్ణాల్లో ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి పేదల దగ్గర నుంచి బడుగు బలహీన వర్గాలు అయినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో ఒక రకంగా తీవ్రమైనటువంటి ద్వేషం, తీవ్రమైన నష్టం జరిగి వాళ్ళు సోషల్ మీడియా మాధ్యమాల్లో వీడియోలు చేసి పెడుతున్నారు. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో వాళ్ళ యొక్క ఆవేదన, వాళ్ళ యొక్క ఆక్రందన, వాళ్ళకి జరిగిన నష్టం ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం సోషల్ మీడియా మాధ్యమాల్లో చూస్తే కష్టపడి చదువుతున్నారు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చదువుతున్నారు. అగ్రవర్ణంలో పేదలు 90 మార్కులు వస్తే వాళ్ళకి ఉద్యోగాలు లేవు. నీకు 70 మార్కులు వచ్చిన ఉద్యోగం వచ్చేస్తుంది, 50 మార్కులు వచ్చిన ఉద్యోగం వచ్చేస్తుంది. ఇది అన్యాయం, ఇది అక్రమం, ఇది మోసం అని చెప్పి ఈరోజు పేదలు, అగ్రవర్ణంలో పేదలందరూ కూడా దళిత సామాజిక వర్గానికి చెందిన మాలా మాదిగలు పై మూకుమ్మడి దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు మారండి, సంస్కరించుకోండి, దిద్దుబాటు చేసుకోండి. లేకపోతే రాబోయే రోజుల్లో చాలా ప్రమాదాన్ని మీరు చూడవలసి వస్తుంది. అది కాకుండా క్రైస్తవుల మీద దాడులు చేసేది దళితులే, మాలామాదిగలే. ఇప్పుడు మందకృష్ణ అన్న పక్కా సనాతనుడు, పక్కా హిందూ. ఈరోజు మందకృష్ణ అన్న వెనకాల బీజేపీ ఉంది, ఆర్ఎస్ఎస్ ఉంది, విశ్వ హిందూ పరిషత్ ఉంది, బజరంగ్ దళం ఉంది, మాలా మాదిగ హైందవులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఈరోజు క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు. బ్రాహ్మణులు కాదు దాడి చేసేది, వైశ్యులు కాదు దాడి చేసేది, క్షత్రియులు కాదు దాడి చేసేది, శూద్రులు కాదు దాడి చేసేది, ఎస్సీల మీద దాడి చేసేది ఎస్సీలే, క్రైస్తవుల మీద దాడి చేసేది క్రైస్తవులే అని చెప్పి ఈరోజు సోషల్ మీడియా వేదికగా మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. ఇది పెడచెవిని పెట్టొద్దు. దళిత హిందువులు అందరూ కూడా, మీరందరూ కూడా రికార్డుల్లో ఏ విధంగా అయితే హిందువుగా కొనసాగుతున్నారో అదేవిధంగా మీరు గుళ్ళకే వెళ్ళండి, చర్చిలకి రాబాకండి. వస్తే ఇక్కడ యేసుప్రభు ఊరుకోడు. మరి అక్కడికి వెళ్తే వాళ్ళు మిమ్మల్ని రానివ్వరు. మూతికి ముంత, వెనకాల చీపిరి, అంటరానితనం, అస్పృశ్యత, అణిచివేత ఈరోజు కొనసాగుతూనుంది. మీరు రెండు తలంపుల మధ్య తడబడుతూ ఉండడం వలన మీరు ఆ మనువాదుల చేతిలో కబంధాస్తాల్లో చిక్కుపడిపోయారు. చిక్కుపడిపోయి మీ అన్నదమ్ముల్నే చంపడానికి ఈరోజు రోడ్ల మీదకి వచ్చేశారు. ఆ రాధా మనోహర్ దాస్ ఎవరు, అమారా ప్రసాద్ ఎవరు, కరుణాకర్ సుగుణ ఎవరు, ఆ లలిత్ ఎవరు, వీళ్ళ యొక్క పుట్టు పూర్వోత్తరాలు తెలియదు. కాసేపు రకరకాల కులాల పేరుతో వీళ్ళు కొనసాగుతూ ఉన్నారు. 100కి 90 మంది దళిత హిందువులు ద్వారానే ఈ క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. మిత్రులారా, హైందవ సోదరులారా, మీకు రిజర్వేషన్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా యథార్థంగా భారత రాజ్యాంగాన్ని, చట్టాన్ని గౌరవించి మీ యొక్క ఎస్సీ సర్టిఫికేట్లో మీరు ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం కట్టుబడి ఉండండి. అబద్ధాలు ఆడొద్దు. అబద్ధికులు పరలోకం చేరరు, మోసగాళ్ళు పరలోకం చేరరు. అఫిడవిట్లో మీరు ఏమిస్తున్నారు? నేను హిందూ హరిజనమాల, నేను హిందూ హరిజన మాదిగా, నేను హైందవ సాంప్రదాయ ప్రకారం జీవిస్తున్నాను, క్రైస్తవ మతంకి నాకు ఎట్టి సంబంధం లేదు. నేను చర్చికి వెళ్ళినట్టు కానీ, నా ఇంట్లో బైబుల్ ఉన్నట్టు కానీ, నేను ప్రార్థన చేస్తున్నట్టుగా కానీ ఈ ప్రభుత్వం వారు మీ విచారణలో, మీ పంచనామాలో తెలిసినట్లయితే, విచారణ తేలినట్లయితే నా మీద చట్ట ప్రకారంగా సెక్షన్ 199, 200 ప్రకారం చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి అఫిడవిట్ మీద సంతకం పెట్టిన ప్రతి దళిత మాల మాదిగలు మీరు ఆ యొక్క అఫిడవిట్ కట్టుబడి ఉండండి. చర్చీలు చాలా ఖాళీ అవుతాయి. మీరందరూ కూడా తిరిగి ఆ యొక్క అఫిడవిట్కి లోబడి మీరు గుళ్ళకి వెళ్ళండి. ఎందుకంటే అబద్ధమాడి యేసుక్రీస్తుని ఆరాధించడం అనేది అది ఘోరమైనటువంటి నేరం. 10 ఆజ్ఞల్లో మొట్టమొదటి ఆజ్ఞను మీరు మీరారు, అబద్ధికులు. ప్రకటన గ్రంథం 14 అధ్యాయంలో ఉంది. విగ్రహారాధికులు, మాంత్రికులు, తాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధములాడువారు, అడిగితనం గలవారు, మాంత్రికులు, తాంత్రికులు అందరూ కూడా అగ్ని గంధకముల మండు గుండములో ప్రవేశించేది రెండో మరణము. అబద్ధికులు పరలోకం చేరరు. యేసుప్రభు వారు చెప్పారు, ఈ భూమి మీద నన్ను ఎవరైతే బహిరంగంగా ఒప్పుకుంటారో నా తండ్రి ఎదుట వారిని ఒప్పుకుంటానన్నాడు. పరలోక రాజ్యంలో న్యాయ తీర్పులో అక్రమం చేయవాలారా నా యొద్ద నుండి పొండి. అక్రమం ఇది భారత రాజ్యాంగాన్ని గౌరవించకపోవటం, చట్టాన్ని గౌరవించకపోవటం, అబద్ధాలు ఆడడం, చట్టాన్ని దుర్వినియోగపరచడం, చట్టాన్ని చేతిలో తీసుకోవడం, ఇది చట్టరీత్యా నేరం, బైబిల్ వాక్య ప్రకారం నేరం. అక్రమం చేయవాళ్ళారా నా యొద్ద నుండి పొండి, మీరెవరో నాకు తెలియదు అని అంటారు. న్యాయ తీర్పులో పగడాల ప్రవీణ్ గారు, అయ్యా నేను 10 మంది అనాథల్ని పెంచి పోషించాను కదా, బైబుల్ కాలేజీ పెట్టాను కదా, రక్షణ టీవీ ఛానల్లో డిబేట్ చేశాను కదా, మహమ్మద్ ప్రవక్తనే దూషించాను, రాముడిని దూషించాను, కృష్ణుని దూషించాను, నీకోసం నేను హతసాక్షిని అయిపోయాను అని అంటే, అక్రమం చేయవాలారా నా యొద్ద నుండి పోండి, మీరెవరో నాకు తెలియదు, మీరు హతసాక్షులు కాదు, మీ వల్ల దేశంలో అల్లకల్లోలం అయిపోయింది, మత కల్లోలాలు పెరిగిపోయాయి, మారణహోమాలు పెరిగిపోయారు, జనం మీద జనం కొట్టుకు సచ్చేలా చేశారు. నేను చెప్పింది ఏంటి, మీరు చేసేదేంటి? నా శాంతినే మీకు అనుగ్రహించి వెళుతున్నాను, లోకం ఇచ్చినటువంటి శాంతి కాదు అని చెప్తే శాంతి కలిగి ఎందుకు ఉండలేదు?
నా నీతిని ఎందుకు వెతకలేదు? నా రాజ్యమును ఎందుకు వెతకలేదు? తన సహోదరుని ద్వేషించువాడే నరహంతకుడు. అటువంటప్పుడు ఇతర మతాలను కానీ ఇతర వ్యక్తులను కానీ డినామినేషన్లు కానీ దూషించరాదు, ద్వేషించరాదు అని చెబితే మీరు ఎందుకు వినలేదు? అక్రమం చేయవాలారా నా యొద్ద నుండి పొండి అని పగడాల ప్రవీణ్ గారిని అంటారు అని చెప్పి నేను ఈరోజు తెలియపరుస్తున్నా వాక్య ప్రకారంగా. రక్షణ టీవీ ఛానల్ ముందు కూర్చొని ఈరోజు క్రైస్తవుల మీద హైందవుల్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసినటువంటి రక్షణ టీవీ ఛానల్లో ఉన్నటువంటి బృందం అందరూ కూడా పరలోక రాజ్యంలో దేవుని ఎదుట తలదించుకొని చెప్పాల్సినటువంటి పరిస్థితి. క్షమించండి అనే అన్నా కానీ క్షమించే పరిస్థితి ఉండదు. న్యాయ తీర్పుకి వెళ్తే క్షమాపణ ఉండదు. తెలిసి తప్పు చేయకూడదు. అక్రమం చేయవాలారా నా యొద్ద నుండి పొండి. నేను మనుషులు కట్టు ఆలయాల్లో ఉంటానా? ఒకానొక దినం వచ్చుచున్నది, అప్పుడు యెరూషలేములో కాదు నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తారని. మందిరాలు అవసరం లేదు. ఆది అపోస్తుల కాలంలో అపోస్తుల బోధయందు, అపోస్తుల సహవాసమందు, ఇంటింటా ప్రార్థన చేయుటయందు, రొట్టి విరుచుటయందు ఎడతెగక ఉన్నారు అని ఆది అపోస్తుల కాలంలో ఉంటే, ఈరోజు ఇంటింటా ప్రార్థన లేదు, అపోస్తుల బోధ లేదు, అపోస్తుల సహవాసం లేదు, రొట్టె విరుచుట లేదు. 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి సంస్కారం ఇచ్చే సంఘాలు ఉన్నాయి. ఆది అపోస్తుల కాలంలో పరిశుద్ధాత్మ ద్వారా స్థాపించబడిన సంఘం పరిశుద్ధాత్ముడు లేడు అనే సంఘాలు ఉన్నాయి. వరాలు లేవు, స్వస్థత లేవు అనే సంఘాలు ఉన్నాయి. అబద్ధికులారా, అబద్ధ బోధకులారా, మీరు యెజెబెలు బోధ చేస్తున్నారు. కోరాహు, దాతాను, అబీరాములు మోషేకి తిరుగుబాటు చేసినట్లుగా ఈరోజు నా దాసులకి, నేను పంపిన ప్రవక్తలకి మీరు విరోధంగా తిరుగుబాటు చేశారు, మీరెవరో నాకు తెలియదు అని చెప్పి యేసుప్రభు వారు చెబుతున్నారు. కాబట్టి ఈ దేశంలోకి శాంతి రావాలంటే, సమాధానం రావాలంటే దళిత హైందవులు అందరూ కూడా ఒకవేళ మీరు యేసుక్రీస్తు నిజమైన దేవుడిగా నమ్మి బాప్తిసం తీసుకుంటే మీరు బీసీసీ తీసుకోండి, శాంతి కలుగుద్ది, సమాధానం కలుగుద్ది, ఐక్యత కలుగుద్ది. కమ్మ క్రైస్తవుడా, కాపు క్రైస్తవుడా, రెడ్డి క్రైస్తవుడా, ఎలమ క్రైస్తవుడా, యాదవ క్రైస్తవుడా, మీరు ఎవరైతే ఆధిపత్య కులాల్లోంచి, అగ్రవర్ణ కులాల్లో నుంచి యేసుక్రీస్తు నమ్ముకున్నారో మీ పేరు పక్కన హోదాగా ఉన్నటువంటి ఆ కులం అనేటువంటి ఆ యొక్క ఆ తోక, ఆ హోదాని మీరు తీసుకోకపోతే పరలోక రాజ్యం చేరరు. మీరందరూ కూడా కన్వర్ట్ అయినటువంటి క్రైస్తవులందరూ కూడా గజెట్లో ఇండియన్ క్రిస్టియన్ అని చెప్పి మీరు నమోదు చేసుకోకపోతే ఈ మత కల్లోలాలు, మత ఘర్షణలు ఆగవు. ఈరోజు సారాంశం రెండే రెండు విషయాలు, ఇంకా వేరే విషయాలు లేవు. దళితులు మీరందరూ కూడా బీసీసీ సర్టిఫికెట్లు తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి. కమ్మ, రెడ్డి, కాపు, ఎలమ పాస్టర్లారా, కన్వర్ట్ అయినటువంటి ఓసీ పాస్టర్లారా, బీసీ పాస్టర్లారా, మీరందరూ కూడా ఇండియన్ క్రిస్టియన్ సర్టిఫికెట్లు తీసుకోండి. లేకపోతే ఈ మతోన్మాదం ఆగదు, ఈ కులోన్మాదం ఆగదు. దేశానికి శాంతి రావాలంటే, సమాధానం రావాలంటే, ఐక్యత రావాలంటే, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే, ప్రాంతీయ పార్టీని కాపాడుకోవాలంటే, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే, ప్రాథమిక హక్కులను కాపాడుకోవాలంటే, భావప్రకటన స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, ఆస్తి మీద హక్కు, బ్రతికే హక్కు, తినేయటానికి, కట్టుకోవడానికి, బట్టలు వేసుకోవడానికి, అన్నిటికీ అన్ని విధాల హక్కులు కూడా కల్పించిన భారత రాజ్యాంగం బ్రతకాలంటే అందరూ కూడా మనుషులారా ఏకం కండి, మతోన్మాదాన్ని ఖండించండి. కుల నిర్మూలన జరగాలి, భూములు జాతీయం చేయాలి, కుల నిర్మూలన జరగాలి, భూములు జాతీయం చేయాలి, అవినీతిని అరికట్టాలి, జాతీయవాదాన్ని తరిమి కొట్టాలి, గ్లోబలైజేషన్ తరిమి కొట్టాలి, క్యాష్లెస్ ఇండియా, ఈ నగదు రహిత పరిపాలన అనేటువంటి ఈ వ్యవస్థను తరిమి కొట్టాలి. మనకు డబ్బులు కావాలి. మన చేతిలో 1000 రూపాయలు, 2000 రూపాయలు, 500, 100, 200 రూపాయల నోట్లు ఉండాలి. డబ్బు లేకుండా ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అరెస్ట్ చేయాలి. ఈ యొక్క అబద్ధాలు ఆడే, అనర్గళంగా అబద్ధాలు ఆడే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అరెస్ట్ చేయాలి. లేకపోతే దేశానికి శాంతి రాదు. సునాయాసంగా మత కల్లోలాలు సృష్టిస్తున్నటువంటి ఈ అమిత్ షాని అరెస్ట్ చేయాలి. లేకపోతే దేశానికి శాంతి రాదు, సమాధానం రాదు. నిర్మలా సీతారామన్ గారు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని అరెస్ట్ చేయాలి. లేకపోతే ఆర్థిక దోపిడీ, ఆర్థిక యుద్ధం జరుగుద్ది. సునాయాసంగా భారతదేశాన్ని అమ్మేస్తుంది ఆర్థిక నేరస్తురాలు. యోగి ఆదిత్యనాథ్ని అరెస్ట్ చేయాలి, బండి సంజయ్ని అరెస్ట్ చేయాలి, కిషన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. మిత్రులారా, దేశాన్ని మనం కాపాడుకుందాం. దేశ మత స్వేచ్ఛను, భావప్రకటన స్వేచ్ఛను, భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకుందాం. కాబట్టి మనుషులారా ఏకం కండి, క్రిస్టియన్, ముస్లిం, హిందువులారా ఏకం కండి, ప్రాంతీయ పార్టీలారా ఏకం కండి, క్రైస్తవ సంఘాలు ఏకం కండి, హైందవ సంఘాలు ఏకం కండి, ముస్లిం సంఘాలు ఏకం కండి. అదే ప్రకారం చూసినట్టు ప్రాంతీయ పార్టీలు, క్రిస్టియన్, ముస్లిం, హైందవ సంఘాలు ఏకం కండి. మనకి భారత రాజ్యాంగబద్ధంగా మనం పరిపాలన కోరుకుందాం. ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకుందాం. ఈ దేశానికి శాంతి కావాలి, సమాధానం కావాలి, ఐక్యత కావాలి.
దయచేసి నేను కోరుకునేది ఒకటే, ఒక రాజకీయ విశ్లేషకుడిగా, ఒక సామాజిక ఉద్యమకారుడిగా, ఒక సువార్థికుడిగా నేను కోరేది ఏంటంటే, దయచేసి భారతదేశంలో మనందరం కూడా సుఖ సంతోషాలతో క్షేమంగా శాంతి కలిగి ఉండాలంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, కాపాడుకోవాలి, కాపాడుకోవాలి. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. కుల నిర్మూలన జరగాలి, కుల నిర్మూలన జరగాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. మనుషులారా ఏకం కండి, మనుషులారా ఏకం కండి, మనుషులారా ఏకం కండి, మనుషులారా ఏకం కండి. మనది మానవ కులం, మన మతం మానవత్వం. మానవత్వంతో, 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 మానవత్వంతో మనిషిని మనిషిగా చూద్దాం. ఈ కులోన్మాదాన్ని నశింపు చేద్దాం, మతోన్మాదాన్ని నశింపు చేద్దాం. భారత రాజ్యాంగం ద్వారా ఈ భారతదేశాన్ని కాపాడుకుందాం. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపాలి. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ గూండాలు అందరిని కూడా రాజ్యాంగబద్ధంగా అదుపులో తీసుకోవాలంటే భారత రాష్ట్రపతి గారు కలగ చేసుకోవాలి, భారతదేశంలో ఉన్నటువంటి గవర్నర్లు కలగ చేసుకోవాలి, బ్యూరోక్రాట్స్, కలెక్టర్లు, ఎస్పీలు, ఎంఆర్ఓలు, డిఆర్ఓలు, పోలీసు యంత్రాంగం, ఎస్పీలు, ఎస్ఐలు అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని కట్టుబడి పనిచేయాలి, పనిచేయాలి. లేకపోతే దేవుని ఉగ్రత రాబోతుంది, దేవుని ఉగ్రత రాబోతుంది. మీరు భారత రాజ్యాంగాన్ని గౌరవించకపోతే, బైబిల్ గౌరవించకపోతే ఖచ్చితంగా దేవుని ఉగ్రత వస్తుంది. దేవుడు తీర్పు తీరుస్తాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకంలో నెరవేరుతున్నట్లుగా భూమి మీద నెరవేరునుగాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించినట్లుగా మీరును మా అపరాధములు క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుంచి తప్పించుము. రాజ్యము, మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు నీవేనో తండ్రి. దేవుని రాజ్యం మనకు వచ్చింది, దేవుని రాజ్యం మనకు వచ్చింది, త్వరలో వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. దేవుడే పరిపాలించడం దిగి వస్తున్నాడు. మిత్రులారా, అందరూ మనుషులారా ఏకం కండి, దేవుడికి భయపడండి, రాజ్యాంగానికి లోబడండి, చట్టాన్ని గౌరవించండి. చట్టం ఎవరు చుట్టం కాదు. చట్టాన్ని చేతిలో తీసుకున్న వాళ్ళు, చట్టాన్ని అతిక్రమించిన వారు, ఈ దేశ ద్రోహులందరికీ దేవుడు శిక్ష వేయబోతున్నాడు, వేయబోతున్నాడు. ప్రధానంగా నేను చెప్పి ముగిచేస్తున్నా.
దళిత హిందువులందరూ కూడా ఎవరైతే బాప్తీసాలు తీసుకున్నారో అందరూ కూడా బీసీసీ సర్టిఫికేట్ తీసుకోండి. ఎవరైతే కన్వర్ట్ అయ్యారో కాపు, కమ్మ, రెడ్డి, ఎలమ, బ్రాహ్మణ అందరూ కూడా మీరు ఇండియన్ క్రిస్టియన్స్గా తీసుకోండి. ఈ దేశంలో గొప్ప సమాధానం రాబోతుంది. నా శాంతినే మీకు అనుగ్రహించి వెళుతున్నాను. లోకం ఇచ్చినటువంటి శాంతి కాదు, దేవుడిచ్చిన శాంతి. ప్రపంచ శాంతి దూత డాక్టర్ కే పాల్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రపంచ శాంతి దూత డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై భీమ్, జై ఇండియా. వర్ధిల్లాలి మనుషుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. Happy Sunday.